Hi, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే భద్రాచలం వెళ్తున్నాము. ఎర్లీ అవర్స్లో నైట్ బయలుదేరామన్నమాట. మార్నింగ్కి భద్రాచలం రీచ్ అయ్యాము. అందరూ మొహాలు చూడండి ఎలా ఉన్నాయో. మేమే భద్రాచలానికి అయితే స్టార్ట్ అయిపోయాము, ఎంటర్ అయిపోయాము. సారీ, టెంపుల్ దగ్గరే రూమ్స్ కూడా తీసుకున్నాము. మొత్తంగా షూట్ చేయడం అవ్వలేదు, నాకు వీలైనంత వరకు నేను చేశాను అనమాట. ఫోన్స్ అవి ఎలా ఉండవు కదా, అందుకని చెప్పి ఇలా టెంపుల్ ఇలాగే చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే వెళ్ళి ఇంకా ఫ్రెష్ నైట్ బయలుదేరాము కదా, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలని చెప్పి రూమ్స్కి అయితే వెళ్తున్నాము. ముందు కారు కూడా మాది, అది అన్నయ్య వాళ్ళ కారు. మేము ఇంకా కారులో వెళ్ళాము. మొత్తం 14 మెంబర్స్ వెళ్ళాము అన్నమాట. అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిపి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పిక్స్ ఇవి. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే అన్నప్రసాదానికి వెళ్ళి లంచ్ చేసామన్నమాట. ఇక్కడ సాంబారు, పప్పు, నెక్స్ట్ కార్డు, పికిల్ ఒకటి పెట్టారనమాట. భోజనం అయితే చాలా బాగుంది, ప్రసాదం కదా. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ మేము ఇంకా పర్ణశాలకి అది వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాము. అలా కొంచెం వీడియోస్ కూడా తీసాను. పర్ణశాల ఫుల్గా ఏం తీయలేదు, అక్కడ ఒప్పుకోలేదు, వీలైనంత వరకు తీసాను అనమాట. వాళ్ళు చెప్పింది మనం వినాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ కార్స్ షిఫ్ట్ అయ్యారనమాట. పిల్లలందరూ ఇంకో కార్లో వెళ్ళారు, పెద్దవాళ్ళందరూ ఒక కార్లో వెళ్ళారు. ఎనీవే పర్ణశాలకైతే రీచ్ అయిపోయాము. ఇది స్వామివారు మఠ పర్ణశాల. అన్ని గోవిందనామాలో పెట్టారు. ఇక్కడైతే అమ్మవారు చీర ఆరేసుకున్నారనమాట. ఇది చాలామంది జనాలు ఉన్నారు. నెక్స్ట్ స్వామివారు పంచ, ఉత్తరీయం అన్నీ ఉన్నాయంట. నెక్స్ట్ దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయే వ్లాగ్ ఇది. అంతేనండి. ఈ గాజులు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. Bye bye.